Hi friends, welcome to sunrisejoshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, టేస్టీ karivepaku podi అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా అండి. ఈ పొడిని మనం ఎలాంటి వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చండి. అంటే బాలింతలు కానీ, అంటే డెలివరీ అయిన వాళ్ళు కానీ, అదేవిధంగా ఆపరేషన్స్ ఎటువంటి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కానీ, ఎటువంటి గాయాలైనా కూడా కానీ ఈ పొడిని కొద్దిగా వేసుకుని తింటే తొందరగా గాయాలు అనేవి మానిపోతాయండి.
ఇప్పుడు
మనం ఆలస్యం చేయకుండా ఈ కరివేపాకు పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అయితే ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి మన sunrisejoshi అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఉన్నటువంటి ఫ్రెష్ కరివేపాకును తీసుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకును మనం నీడలో వన్ డే మొత్తం ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోకూడదు, ఓన్లీ మనం నీడలో మాత్రం ఆరబెట్టుకోవాలి. వన్ డే మొత్తం నీడలో ఆరబెట్టుకున్న తర్వాత మనకు కరివేపాకు అనేది ఈ విధంగా ఉంటుందండి.
ఇప్పుడు
ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంటే నీడలో ఆరబెట్టడం వల్ల ఏంటంటే అందులో ఉన్నటువంటి తేమ శాతం అనేది తగ్గిపోతుందండి. దానివల్ల ఏమంటే ఈ కరివేపాకు పొడి అనేది మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఈ విధంగా మనం ఒక ప్లేట్లోకి వలిచి తీసుకోవాలి. ఈ విధంగా వలిచి తీసుకున్నటువంటి కరివేపాకుని ఒక పాలిథిన్ కవర్లోకి వేసేసుకొని క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనము ఏ కర్రీలో అయినా యూజ్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకున్న తర్వాత మిగిలినటువంటి కరివేపాకుని ఇప్పుడు మనం కరివేపాకు పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ కప్పుతో ముప్పావు కప్పు నువ్వులు యాడ్ చేసుకోవాలండి. వీటిని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఇందులోకి కరివేపాకుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని అనేది యాడ్ చేసిన తర్వాత స్టవ్ను మనం మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు మీరు ఎంత తీసుకున్నా పర్లేదండి, కానీ మసాలాలు అనేది మనం చెప్పిన క్వాంటిటీలో వేస్తే మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. మీరు స్టార్టింగ్లో చూసినటువంటి ప్లేట్తో నేను ఒక ప్లేట్ కరివేపాకుని అయితే తీసుకున్నాను. మనము ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలండి. కరివేపాకును చల్లారి పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లోకి పావు టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి పది పన్నెండు ఎండుమిర్చీలు యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకుంటున్నటువంటి ఎండుమిర్చి అనేది కారం తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను, మీరు కారాన్ని చూసుకుని తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే నువ్వులు మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పచ్చిశనగపప్పు, అదేవిధంగా పావు కప్పు ఉద్దిపప్పు యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా ఒక పావు కప్పు ధనియాలు, అదేవిధంగా ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆవాలను యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక పది గింజలు మెంతి గింజలు యాడ్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ
కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు చల్లార పెట్టుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. పూర్తిగా మొత్తము కూడా మనం గ్రైండ్ చేసే ముందు మొత్తం చల్లారి పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం కరివేపాకుని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మనకు కరివేపాకు పొడి అనేది ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మసాలా మొత్తం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు మనం వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. దీనిపైన మనం పొట్టు తీసుకోకూడదు. ఈ విధంగా పొట్టు తీకున్నటువంటి వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోవాలి, మరీ స్మూత్ కాకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఈ విధంగా మనం కచ్చపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలను మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు పౌడర్లోకి యాడ్ చేసుకోవాలి. కచ్చపచ్చగా దంచినటువంటి వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఓన్లీ ఒక సింగిల్ రౌండ్ మాత్రమే మనము గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోకూడదు. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మనకు టేస్టీ కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉంటుందండి. ఈ కరివేపాకు పొడిని ఎయిర్ టైట్ గాజు సీసాలోకి స్టోరేజ్ చేసి పెట్టుకున్నట్లయితే మనకు ఇది ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. మన ఇంట్లో ఎటువంటి కర్రీస్ లేనప్పుడు మనం ఈ కరివేపాకు పొడిని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ కరివేపాకు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కరివేపాకు పొడిని చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు తీసుకోవచ్చా అండి. చాలా హెల్దీ కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన sunrisejoshi ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.